కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు.
అందరికీ నమస్కారం. ఈ సినిమా ప్రారంభమైనప్పుడు రాజేంద్రన్ ఒకసారి నన్ను పిలిచి ప్రతాప్ రెడ్డి గారికి శ్రీరామ్ దత్తి గారికి పరిచయం చేశారు. ఈ క్యారెక్టరు ఒకసారి చూడండి అని అన్నప్పుడు వాళ్ళిద్దరికీ నచ్చింది, దీనికి బాగా సూట్ అవుతాడని పెట్టుకోవడం జరిగింది. అట్లాగే సినిమా కూడా చాలా బాగుంది, నా క్యారెక్టర్ బాగుంది. ఇంకా ఇట్లాంటి సినిమాలో మరి రిలీజ్ అవుద్దా లేదా అనే సంశయంలో అద్భుతంగా రిలీజ్ అయింది. చూసిన వాళ్ళందరూ ప్రశంసలతోని మమ్మల్ని ఎంతో ఆదరించారు. అలాగే ఈ వేదికకు ఈ సినిమా ఈరోజు చూడడానికి వచ్చిన మా ఫ్రెండ్స్ కానీ, ధీరజ్ అప్పాజీ కానీ గారు కానీ, మన కోలా గారు కానీ, ఇంకా పెద్దలు హాస్పిటల్ అమోర్ హాస్పిటల్ సారు వీళ్ళందరూ వచ్చారు. మీ అందరు బ్లెస్సింగ్ అందించినందుకు ధన్యవాదాలు, ధన్యవాదాలు. మా అమ్మా నాన్నల్ని ఎల్లగొట్టడం నాకు నచ్చలేదు. ఇక నేను క్యాంపు వేరని అబద్ధం ఆడినావు, మళ్ళీ వాళ్ళని బయటకు పంపించినావు.
ఇదిగో మీ అమ్మా నాన్నల మీద అంత ప్రేమ ఉంటే తీసుకొచ్చి మీ భుజాలు ఎక్కించుకోండి, అంతేగాని నా మీద పడి ఆడకండి. ఒకవేళ మీరు వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చారంటే నేను పిల్లలు తీసుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
వాళ్ళు వచ్చేదే పిల్లల్ని చూసిపోనీకే, గాళ్ళు వస్తే నీకేమైతుంది?
ఆ వాళ్ళు వచ్చి కూర్చొని తింటుంటే చేసి పెట్టడానికి మీరు జీతానికి పెట్టుకున్న పని మనుషులు కాదు, మిమ్మల్ని లక్షలు పోసి కొనుక్కున్న భార్యని.
వాళ్ళు వచ్చేది నువ్వేదో పెడితే తిందామని కాదే, పిల్లల్ని చూసుకుంటూ ఓ నాలుగు రోజులు ఉండిపోదామని.
వాళ్లతో ఉంటే నాయనమ్మ తాతయ్య అంటూ వాళ్ళ చుట్టూనే తిరుగుతారు, వాళ్ళు తిన్న ఎంగిలి ముద్దలు తింటారు, చదువు చట్టబండలవుతుంది.
పిల్లల చదువులు పాడైతాయని వద్దనుకుంటే అమ్మా నాన్న ఏమనుకుంటారే?
ఎవ్వరు ఏమనుకున్నా సరే మీరు మాత్రం వాళ్ళు తీసుకొచ్చేదే లేదు. అదిగో బెల్ల మోగిందిగా, మళ్ళీ వాళ్ళే వచ్చుంటారు, వెళ్ళి డోర్ తీయండి.
సాగించుకుంటున్నావే. అయినా ఆడబిడ్డకు అమ్మ బంగారమే ఇత్తరే, ఆస్తుల్లో ఇస్సా ఇయ్యరు.
మీ అమ్మకి బోడు బంగారం ఉందిగా, కొంప తీసి అంతా ఇచ్చేస్తారా ఏంటి? ఏదో చెవుదుద్దులు ముక్కు పుడక కాళ్ళ పట్టీలు ఇస్తే సరిపోతుంది. అవి కూడా ఎందుకు, కాళ్ళకున్న వేల మెట్టలు ఇవ్వండి చాలు.
అయితే మా ఆస్తి మాకు ఇప్పుడే పంచేయండి, మేము పెద్దగా మీలా గొడవ పడలేము.
అవును, మాకు ఇప్పుడే పంచండి, మాకు ఇప్పుడే పంచండి.
ఆపండి. చూసారా, మీ దరిద్రపు గొడవ పిల్లల వరకు చేరింది. మీరు గొడవ పడుతుంటే పిల్లలు వాళ్ళకు రావాల్సిన ఆస్తిని ఇప్పుడే అడుగుతున్నారు. ఇంకెందుకు ఇక్కడ, పదండి.
కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు.